నాలో అనాహత చక్రంలో లోపాలుంటే ఏం జరుగుతుంది? ఎవరిని చూసి ఈర్ష్యపడతాం. ఈర్ష్యపడి వాళ్ళను చూసి ప్రతి దాంట్లో ఈర్ష్య, నేనే గొప్ప, వాళ్ళెవ్వరు నాకంటే తక్కువ అనే భావాలను వెలిబుచ్చడము, వాళ్ళను చులకనగా చూడడము, వాళ్ళను అవమానించడము చేస్తూ పోతుంటాం. ఒక చెట్టును కానీ, ఒక పిట్టను కానీ, ఒక పక్షిని కానీ మనం ప్రేమించలేకపోతాము. కాబట్టి చుట్టూ ఉండే వాళ్ళు కూడా మనలాగానే మనను కూడా ఏహ్యభావంతో చూస్తారు. మనము కృతజ్ఞతతో, ప్రేమతో ఈ విశ్వరూప సందర్శనలో అంతా వన్నెస్, బయట ఉన్నది కూడా పరమాత్మ ఒక పాయింట్ ఎనర్జీనే, మీలో ఉన్నది కూడా ఎనర్జీనే. ఆ ఎనర్జీని చెట్టును చెట్టులాగా, ఇనుమును ఇనుములాగా, కుక్కను కుక్కలాగా, పక్షిని పక్షిలాగా, మనుషుల్లో రకరకాల మనుషులను మనుషుల్లాగా I'm accepting every one as they are. మీ కొడుకులు మీలాగే ఉండాలని ప్రయత్నించి గొడవపడొద్దు. మీ పిల్లలు మీలాగే ఉండాలను, మీ కోడళ్ళు మీలాగనే చెయ్యాలని అనొద్దు. ఇంటి పక్క ఫ్రెండ్ మీలాగనే ఉండాలని చెయ్యొద్దు. ఏదైతే నాలాగా ఉండాలని ప్రయత్నం చేస్తావో జీవితం వ్యర్థమైపోతుంది. కాబట్టి వాళ్ళను వాళ్ళలాగానే నేను ఎక్సెప్ట్ చేస్తున్నా. వాళ్ళ కులం అవసరం లేదు, మతం అవసరం లేదు, వాళ్ళ వ్యవహారం కూడా మీకు అవసరం లేదు. మీరు వాళ్ళని ఎలా ఉంటే వాళ్ళని ఎక్సెప్ట్ చేస్తూ, ప్రేమిస్తూ, మీరు హృదయ సమర్పణగా ప్రేమతో ఒక కృతజ్ఞతాభావంతో ఉంటే ఈ చక్రం హార్ట్ చక్ర ఓపెన్ అయిపోయి లక్ష్మీ కటాక్షం వస్తుంది, సంపూర్ణ ఆరోగ్యం వస్తుంది. ఎవరైతే నేనొక్కడే ఉన్నాను, నేనే అనే ఈర్ష్యభావనతో ఉన్న వాళ్లకు హస్తమా వచ్చి ఊపిరాడదు. ఊపిరాడకుండా ఉండే రోగం వచ్చేది నేను అనే స్వార్థంతో బ్రతికి పక్క వాళ్ళను అణగదొక్కుకోవాలి అనే అణగదొక్కే స్వభావాన్ని ఎప్పుడైతే చేస్తామో, ఆమెట్లా ఈమెట్లా ఈమెట్లా అని మనం చెబుతూ వెళ్తుంటామో ఆ చక్రం క్లోజ్ అయిపోతుంది. అప్పుడు మనకు పోతుంది. అప్పుడు ఈ చక్రాన్ని ఓపెన్ చేసుకోవాలి అనుకున్నప్పుడు గ్రీనరీని చూడాలి, కృతజ్ఞతాభావం కలిగి ఉండాలి, సారీ సారీ చెప్పాలి. ఆ బీజాక్షరం ఏం చెప్పాను?
ఎం.
రం యం. యమేనా? ఎం ఎం. హార్ట్ విపరీతంగా ఓపెన్ కావాలి, గ్రీన్ కలర్ కనిపించాలి, ఒక కృతజ్ఞతాభావం ఉండాలి, ఒక ప్రేమ, హృదయం నిండా ప్రేమ ఉప్పొంగి రావాలి. ఎం ఎం.
యం. నా వల్ల తెలిసి తెలియక ఎవరినైనా హీనంగా మాట్లాడితే క్షమించండి. ప్రతి మనిషిని, ప్రతి వస్తువును, ప్రతి దాన్ని ప్రేమిస్తున్నాను. నేను ఈ ఆకుపచ్చని చెట్లను పెంచుతున్నాను. రోజు కొన్ని చెట్లకైనా నీరు పోస్తున్నాను. ప్రతి చెట్టు ఒక పువ్వును తెంపినా కృతజ్ఞత చెబుతాను. చెట్టును కొట్టినా కూడా సారీ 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 చెబుతాను. పరాయి ఇళ్లల్లో ఉండే ఏ పూలను చెట్టును నేను చెయ్యి వేసి వాళ్ళ ఇష్టం లేకుంటే నేను తెంపను. నన్ను క్షమించండి, క్షమించండి. ప్రతి చెట్టు వల్ల వచ్చే ఆక్సిజన్ చేతనే నేను బ్రతుకుతున్నాను. ఈ గ్రీనరీకి కృతజ్ఞతలు, కృతజ్ఞతలు. లక్ష్మీనారాయణ కృతజ్ఞతలు, లక్ష్మీనారాయణ కృతజ్ఞతలు, లక్ష్మీనారాయణ.